హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి semi tussar saree, premium quality branded saree అండి. ఇది వచ్చేసి కింద మొత్తం మనకి బార్డర్లో కింది బార్డర్ అంతా కమలాల డిజైన్ ఇచ్చారు. పెద్ద పెద్ద కమలాల డిజైన్తో హైలైట్ చేశారు. అదే డిజైన్ చిన్నగా ఇచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అంతా హైలైట్ చేశారండి. చాలా బాగుంది. కలర్ వచ్చేసి మనకి పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్లో కనిపిస్తుంది కదా. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. పైన అంతా ప్లెయిన్ వస్తుంది, కింది బార్డర్ అంతా కూడా శారీ మొత్తానికి ఇలా ఆల్ ఓవర్ కవర్ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు వేర్ చేస్తే చాలా చాలా స్కిన్ ఫ్రెండ్లీగా ఫీల్ అవుతారండి. మీకు చాలా బాగుంటుందన్నమాట. బ్రాండెడ్ శారీ అని చెప్పొచ్చు. ఈ శారీస్ మనకి ఇంకొక త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్రీమియం శారీసే మనం మెయింటైన్ చేస్తామండి with reasonable price, only six double nine free shipping. కావాలి అంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు కలర్స్ కావాలి అంటే నేను కలర్స్ కూడా మీకు నేను వాట్సాప్ చేస్తానండి. దీనిలో black and Krishna blue and green, bottle green కలర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీకు ఆ పిక్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఒకవేళ మీకు ఈ శారీ నచ్చింది బాగుంది అనుకుంటే కలర్స్ కావాలంటే మీకు నేను షేర్ చేస్తాను. డెఫినెట్గా మీకు నచ్చితే తప్పకుండా అయితే వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. శారీ చూడండి ఒక్కసారి ఎలా ఓవరాల్గా ఎలా ఉందో, చాలా నీట్గా ఉంటుంది. ఓకేనండి, కావాలంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you, thank you all.